ఆహా, కోరికలు గుర్రాలు గాడిదలు అయిపోతున్నాయి ఇక్కడ. కానీ కానీ ఏ ఏ ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకోనని అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయినా న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏగా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏవో అలా అట్ట అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ దండం పెడితే ఒక మాత్రం వాళ్ళు అన్న మాకే.
ఏ మాట ఏ మాట చెప్పు.
అదే మాట మాట మాటి మాటి మాట మాట ఒక్కడే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతాలకు కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకలు కూడా
పీకలేమంటావు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, టీప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టి.
ఆహా, ఏ మాట చెప్పు, ఏ మాట?
కానీ ఆ మాట మాత్రం మాట్లాడు. ఆ మాటనే మాట మాటకు మాటి మాటికి
.
ఏ సిరిసిర పడిసిరా
ఖచ్చితంగా కావాలి. ఈయన తరీక మొత్తం పదంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటే.
మరంతే. ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాలేదే.
ఆ చెప్పు.
ఒకసారి కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు, ఎవరు కొట్లాడద్దు.
అందుకే అందరు కూడా సంతోషంగా ఉండాలి అంతే మనం ఉన్నట్టు, సరేనా?
అవును అవును అవును.
కానీ ఆ మాట మాత్రం అలాగే మాట మాట మాటి మాటి మాట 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 మాట.
ఏ మాట?